అది ఖమ్మం జిల్లా కేంద్రంలోని కాలనీలోని వరద ప్రభావిత ప్రాంతాలు ఇంకా భయాందోళనలోనే ఉన్నాయి. వరదలు తగ్గాయి, అధికారులు వచ్చి చూసి వెళ్లారు, అయినప్పటికీ వారి భయం వీడటం లేదు. వైరా నుంచి వివరాలు అందించేందుకు మనకు రఫీ సిద్ధంగా ఉన్నారు. అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఏమనుకుంటున్నారు? రఫీ.
వైరా నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి పంట పొలాలు కానీ, పంట పొలాలకు సంబంధించిన కాలువలు, చెరువు, చెరువు ప్రాంతంలో ఉన్నటువంటి కట్టడాలపై, ఆ తర్వాత వైరా మెయిన్ గా ఎన్ఎస్పి కాలువ ఏదైతే ఉందో దాని మీద పూర్తిగా కట్టడాలు కట్టేసి నివసిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక్కడ మనతోటి మాట్లాడటానికి రైతులు ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడు.
Purnakanti Ramarao, S C S T B C minority ఐక్యవేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. వైరాలో చెరువు, వందలాది ఎకరాల చెరువు భూములు kabja కోరల్లో చిక్కుకొని ఉన్నాయి. kabja కోరల్లో చిక్కుకొని వాటి చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకొని వాటిని విక్రయిస్తా ఉన్నారు. విక్రయించినా పట్టించుకునే నాదుడు లేడు. ఈ మధ్య ఈ ప్రభుత్వం చెరువులు kabja చేస్తే అవి హ్యాండ్ఓవర్ చేసుకుంటాం, బఫర్ జోన్లో ఉన్న వాటిని ఖాళీ చేపిస్తాం, ఎఫ్టీఎల్లో ఉన్న వాటిని ఖాళీ చేపిస్తాం అంటే మేమెంతో సంతోషించాం. కానీ అది కూడా ఎవరు దాన్ని పట్టించుకునే దిక్కు లేకుండా అయింది. మన చెరువు నిండినప్పుడు బఫర్ జోన్లో ఉన్న వాళ్ళందరినీ ఖాళీ చేయించాలి, ఎఫ్టీఎల్లో ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్న వాళ్ళని కూడా ఖాళీ చేపిస్తా అని ఈ ప్రభుత్వం హడావుడి చేసింది ఆ నాలుగు రోజులు. కానీ చేసిందా? మళ్ళీ ఆ మాట మీద వందలాది ఎకరాలు వైరా kabja అయింది, జరిగినాయి. నీ ఎఫ్టీఎల్లో తీస్తే ఎఫ్టీఎల్లో బజార్లకు బజార్లు ఉన్నాయి, బఫర్ జోన్లో బజార్లకు బజార్లు ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. చెప్పటమే కాదు, చెప్పి అధికారంలోకి వచ్చి మేము అవన్నీ చేస్తున్నట్టు చాలా సంతోషించాం. ఎందుకు అనంటే మన చెరువుకి మహర్దశ పట్టింది, ఈ kabja కోరల నుండి విముక్తి అవుతుంది. ఈ చెరువు నిండటం వల్ల అనేక ఇళ్లలోకి నీళ్ళు వచ్చినాక మరి వాళ్ళని తీసుకుపోయి సేఫ్ సైడ్లో ఉంచి వాళ్ళకి ప్లాట్లు ఇచ్చి మంచిగా ఆ బఫర్ జోన్ నుంచి కానీ ఎఫ్టీఎల్లో నుంచి కానీ వాళ్ళందరినీ తీస్తారు అనుకున్నాం. కానీ ఆ నాలుగు రోజులు స్కూళ్ళల్లో ఉంచి భోజనాలు పెట్టారు. ఆ తర్వాత దీని గురించి పట్టించుకున్న నాదుడే లేడు. మేము ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎన్నో హామీలు ఇచ్చి మీరు అధికారంలోకి వచ్చారు, మీ హామీలు నమ్మారు, ప్రజలు నమ్మారు. అసలే telangana ప్రభుత్వంతో విసిగి వేసారిపోయి ఎవ ఏమీ ప్రత్యామ్నాయం లేక ఎవరు కోటేయాలని అనుకునే దశలో మీరు ఓ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. ఆరు ఆరు హామీలను బ్రహ్మాండంగా అమలు చేస్తాం అంటున్నారు. కానీ ఈ నాలుగు వందల ఇరవై హామీల్లో ఏవి మీరు అమలు చేశారో మీకే తెలవాలి. కాబట్టి మేము ఒకటే చెబుతున్నాం, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఏమైతే హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా అమలు చేసే వరకు ప్రజలు ఊరుకోరు. ఇప్పటికే ఈ ప్రభుత్వం మీద చాలా అసంతృప్తి వచ్చింది, గమనించాలి. ఎందుకు అనంటే మేము ఇంత మెజార్టీతో గెలిచినాం, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అని ఈ ప్రభుత్వం అనుకుంటే అంతకంటే దురదృష్టం ఏమీ లేదు. కాబట్టి నేను ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ కూడా చేస్తున్నా, చెరువు శిఖంలో ఉన్న భూములు, kabjaలో ఉన్న అన్నిటిని కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ఇంకా అర్హత ఉన్న వాళ్ళకి ఇండ్లు లేక దరఖాస్తులు పెట్టుకున్న వారు కూడా ఈ ప్రభుత్వ భూములు ఇల్లు లేని వాళ్ళకి అందరికీ కూడా ఇవ్వాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
వైరా నియోజకవర్గానికి సంబంధించి వైరాలో నైజాం కాలం నాటి నిర్మించిన వైరా ప్రాజెక్టు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రాజెక్టు ఫుల్ లెవెల్ ట్యాంక్ పరిధిలో ఉన్నటువంటి భూముల్లో గత రెండు మూడు సంవత్సరాలుగా వర్షాలు లేని పరిస్థితుల్లో లోతట్టులో ఉన్న ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న భూముల్ని చాలా మట్టుకి రైతులు, కొంతమంది ధనవంతులు వాటిని మట్టి పూడ్చి సాగులోకి తీసుకురావడం జరిగింది. దానివల్ల ఫుల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ తగ్గిపోయింది. దాదాపు వేలాది వైరా నుంచి మొదలుపెట్టి అటు గొబ్బుగుర్తి చుట్టూ రెడ్డిగూడెం దాకా వందలాది ఎకరాలు ఇవాళ వైరా చెరువు ఆక్రమణకు గురైంది. ప్రభుత్వం దీన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తానని ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆచరణలో ఆ పర్యాటక కేంద్రానికి కావాల్సినటువంటి నిధులు మంజూరు చేయలేదు. ఏదైతే ఎఫ్టీఎల్ పరిధిలో ఆక్రమణకు గురైన భూములు వాటన్నిటిని తొలగించి ఫుల్ ట్యాంక్ లెవెల్ని వైరా ఆయకట్టుని స్థిరీకరించడానికి దాదాపు ఇరవై వేల ఎకరాల ఆయకట్టు ఉంది కాబట్టి దానికి సరిపోని నీళ్లు ఉండాలంటే ఆయకట్టు ఎఫ్టీఎల్ పరిధి అంతా ఆక్రమణకు గురి కాకుండా చూడాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ మున్సిపాలిటీ పరిధిలో, వైరా మున్సిపాలిటీ పరిధిలో గుండ్రాతిమడుగు రెవెన్యూలో లాలాపురం సంబంధించి నాలుగు వందల పంతొమ్మిది, నాలుగు వందల ఇరవైలో యాభై ఎకరాలకు సంబంధించి తుమ్మల చెరువు, తాళ చెరువు రెండు చెరువులు ఉన్నాయి. ఈ రెండు చెరువుల పరిధిలో కొంతమంది ధనవంతులు వాటిని రిజిస్టర్ చేయించుకొని ఆక్రమణ చేసి ఈ వర్షాభావ పరిస్థితుల్లో వాటిని చెరువు మట్టితో, లోతట్టులో ఉన్న చెరువు మట్టితో నింపేసి వాటిలో చేపల చెరువు కూడా నిర్మించినటువంటి పరిస్థితి ఉంది. ఈ సంవత్సరం మత్స్యకారులు చేపలు పోసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఆల్రెడీ చెరువు లోతట్టులో ఎఫ్టీఎల్ పరిధిలోనే మళ్ళీ తిరిగి చెరువుని, చేపల చెరువుని నిర్మాణం చేసినటువంటి పరిస్థితి ఉంది. దీని మీద మేము కలెక్టర్ గారికి, అధికారులకు కూడా కంప్లైంట్ చేసాం. వాళ్ళు కూడా ఎఫ్టీఐ ఎఫ్టీఎల్ పరిధిలో చెరువు ఉన్నట్టు, అదేవిధంగా పంట పొలం మెరుగు పోసి సాగు చేస్తున్నట్టు నిర్ధారించారు. కానీ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి ఆ చెరువులో చెరువు ఉన్నటువంటి సొంత చెరువుని, తాళ చెరువు, తుమ్మల చెరువులో ఉన్నటువంటి చేపల చెరువుని తీయలేదు. వేలాది మంది ఇవాళ వేరే మత్స్యకారులు ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళంతా ఇవాళ government ఒకవైపు చేపల పోసుకోకుండా రెండోది ఆయకట్టు పరిధిలో ఉన్నటువంటి భూములకు కూడా నీళ్లు సరిపోను, రెండో పంటకి లేనటువంటి పరిస్థితి. అందుకని తక్షణం ఎఫ్టీఎల్ పరిధిలో ఏదైతే తాళ్ల చెరువు, తుమ్మల చెరువులో ఎఫ్టీఎల్ పరిధిలో చెరువు ఏదైతే నిర్మించారో ఆ చెరువును తొలగించాలా. అదేవిధంగా ఆ ఎఫ్టీఎల్ పరిధిలో మేరు పోసి దాన్ని ఆక్రమించి ఎత్తులేపి దాంట్లో పంటలు సాగు చేస్తున్న వాటిని కూడా ఎఫ్టీఎల్ గుర్తించి తొలగించాలని చెప్పేసి ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. కలెక్టర్ గారు ముగ్గురు మంత్రులు జోక్యం చేసుకుని దాన్ని ఆక్రమణని తొలగించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
telangana లో చెరువులు, సాగర్ కాలువలో ఆక్రమణ దాని మీద hmtv వాళ్ళు అన్ని రాజకీయ పార్టీలను వివరణ కోరి దాని మీద సీరియస్నెస్ తీసుకో వచ్చేదానికోసం ప్రయత్నం చేసినందుకు ముందుగా hmtv వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు సోదరులు రామారావు, చలపతిరావు ఇద్దరు మాట్లాడారు ఆక్రమణ దాని మీద. సాగర్ కాలువలో అనేక సంవత్సరాల నుంచి నీళ్లు బారినటువంటి సాగర్ కాలువలు ఇలా నామరూపకాలు లేకుండా పోయి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. వైరా నియోజకవర్గ హెడ్ క్వార్టర్లోనే ఆ పరిస్థితి జరిగింది. అయినా క్షేమ కుట్టినట్టు లేకుండా గత ప్రభుత్వం ఎన్ని గత ఎన్నికల్లో ప్రభుత్వం ఆక్రమణని తొలగించడం, చెరువుల్లో ఉన్నటువంటి భూముల్ని, ఆక్రమణకు గురైనటువంటి భూముల్ని కానీ బిల్డింగ్ని తొలగించమని వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి. అయినా ఈ జిల్లాలో ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు. ముగ్గురికి కూడా తెలుసు ఎవరు ఆక్రమణ చేశారు, ఎవరు ఆధీనంలో ఉంది ఆక్రమణకు గురి కానీ పొలాలు కానీ ఎవరు ఎవరు చేతులు వాళ్ళందరికీ తెలుసు. ఒకళ్ళకొకళ్ళు దోబోచులు ఆడుకుంటారు. రేపు వాళ్ళ అధికారంలోకి వస్తే మమ్మల్ని కాపాడాలా, మేము అధికారంలోకి వస్తే వాళ్ళని కాపాడాలనే ఉద్దేశంతో ఈ ఆక్రమణల జోలికి పోకుండా ఏదో ఉపన్యాసాలకి మాట ఉపన్యాసాలు చెబుతున్నారు తప్ప ఆచరణకు సాధ్యం కావట్లేదు. అందుకని ఇప్పుడు మేము మాత్రం ఒకటి మాత్రం వాస్తవంగా చెప్పదలుచుకున్నాం. మొన్న అధికారులు వైరాల సాగర్ కాలువ మీద ఉన్నటువంటి బిల్డింగులు తొలగించినందుకు ఎంఆర్ఓని వాళ్ళని ముద్దాయిలు చేసినటువంటి పరిస్థితి ఉంది. స్థానిక నాయకులు అది దృష్టిలో పెట్టుకొని అధికారులు భయపడతా ఉన్నారు. కానీ అధికారులకు పూర్తి సర్వాధికారాలు ఇచ్చి ఆ తొలగింపుల మీద పూర్తి చేస్తున్న వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాం.
Over to studio.
Okay right Rafi, అది వైరా నియోజకవర్గంలో ఉన్నటువంటి సిచ్యువేషన్. వైరాలో ముఖ్యంగా తుమ్మల చెరువు ఏదైతే ఉందో దాని ఎఫ్టీఎల్ పరిధిని నిర్ధారించి ఏవైతే kabja కు గురైనటువంటి ప్రాంతాలు ఉన్నాయో వాటిని రీకలెక్ట్ చేయాలి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్. మొన్న వరదలకు ఎటువంటి పరిస్థితి చూసామో, ఎటువంటి భయాన్ని చవి చూసామో అందరికీ తెలిసిందే. సో అటువంటి పరిస్థితి మళ్ళీ రావద్దు అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎన్నిసార్లు విన్నవించుకున్నా కూడా దీనిపై పెద్దగా స్పందించట్లేదు. ఇకనైనా కూడా తూతూ మంత్రంగా కంటి తుడుపు చర్యలు కాకుండా సరైన చర్యలు తీసుకొని ఈ kabja కు గురైనటువంటి స్థలాన్ని అంతా రీకలెక్ట్ చేయాలి అని చెప్పేసి వారు కోరుతున్నటువంటి సిచ్యువేషన్. అది వైరా నియోజకవర్గంలో చెరువుల ఆక్రమణకు, చెరువు అలుగు కాలువలకు సంబంధించినటువంటి ఆక్రమణకు సంబంధించి మనకు రఫీ అక్కడున్నటువంటి స్థానికులతో మాట్లాడించారు. ఇప్పటికైనా అంటే పార్టీలకు అతీతంగా ఈ చెరువుల kabja ను అరికట్టేందుకు అందరూ ముందుకు రావాలి, ఖచ్చితంగా ఈ కబ్జాలను అరికట్టాలి. ఏదైతే ఇటు హైదరాబాద్లో కావచ్చు, అటు వరంగల్లో కావచ్చు, హైడ్రా అని చెప్పేసి హైదరాబాద్లో, వరంగల్లో కొన్ని అక్రమ కట్టడాలు కూల్చివేసినప్పుడు ఖమ్మంకు సంబంధించి కూడా అటువంటి సిచ్యువేషన్ వస్తుంది. అండ్ ఖమ్మంలో రిటైనింగ్ వాళ్ళు కట్టి అక్కడ కూడా చెరువు kabja గురి అవ్వకుండా చూస్తున్నారు. సో ఇక్కడ కూడా అటువంటిది ఏర్పాటు చేయాలి అని చెప్పేసి వారు కోరుతున్నారు.